ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా తాజాగా ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన మ్యాచ్లో గుజరాత్ టైటన్స్పై కోల్కతా నైట్ రైడర్స్ దారుణంగా ఓడిపోయింది. 39 పరుగుల పరాజయాన్ని చూసింది. కోల్కతా జట్టులో బౌలర్లు మంచి ప్రదర్శన చేసిన బ్యాటర్లందరూ చేతులెత్తేశారు. దీంతో చేసింగ్లో కేకేఆర్కు ఓటమి తప్పలేదు. అయితే ఈ మ్యాచ్ ఓడిపోయిన అనంతరం ఓటమిపై చాలా తీవ్రమైన నిరాశను వ్యక్తం చేశాడు కెప్టెన్ అజింక్య రహానే. అతడు మాట్లాడుతూ ఏమన్నాడంటే, 199 పరుగుల లక్ష్యం ఛేదించగలిగినదే. బౌలింగ్తో మేము మ్యాచ్లోకి తిరిగి అద్భుతంగా పుంజుకున్నాం. కానీ పెద్ద లక్ష్యం ఛేదించేటప్పుడు ఓపెనింగ్లోనే మంచి ఆరంభం అవసరం. అందుకే ఈ టోర్నమెంట్లో మేము ఇబ్బంది పడుతున్నాం. ఈ పిచ్పై 199 ఛేదించడం సాధ్యమే అని మాకు అనిపించింది. అసలు నిజం మాట్లాడితే 200 కన్నా ఎక్కువ చేయించకూడదని అనుకున్నాం. కానీ అలాగే మా బౌలర్లు దానికి తగ్గట్టుగానే కృషి చేశారు. అయితే బౌలింగ్లో అద్భుతం చేస్తున్నాం, కానీ బ్యాటింగ్లో విఫలమవుతున్నాం. బ్యాటర్లు ఎందుకని ఫోకస్డ్గా ఆడటం లేదో అర్థం కావడం లేదు. ముఖ్యంగా ఓపెనర్లు అస్సలు భాగస్వామ్యం నెలకొల్పటం లేదు. తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. టోర్నమెంట్లో సగం సమయం అయిపోయింది. ఇక ఇప్పటికైనా కళ్ళు తెరిచి బ్యాటింగ్లో ముందుకు వెళ్ళకపోతే, జట్టు సమిష్టిగా రాణించకపోతే ప్లే ఆఫ్ చేరుకోవడం చాలా కష్టం. అప్పుడు మనల్ని మనం మోసం చేసుకున్నట్టే. త్వరగా తప్పులను సరిచేసుకుని ముందుకు సాగితే తప్ప ఈ జట్టు ముందుకు కదలదు. పిచ్ నెమ్మదిగా ఉందన్నమాట నిజమే, కానీ 200 కన్నా తక్కువ పరుగులకు వారిని కట్టడి చేశాం కాబట్టి బౌలర్లు ఆ పని చేసినప్పుడు బ్యాటర్లు దాని నుంచి అడ్వాంటేజ్ తీసుకోవాలి. కలిసి వస్తుందని అందరూ భావించాం. ఈ పరిస్థితుల గురించి ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నాయి. మిడిల్ ఓవర్లలో మేము బాగా ఆడాలి, అదే మా లోపం. మా బౌలర్లలో ఎటువంటి లోపం లేదు, వారు బాగా ఆడారు. మైదానంలో 15 పరుగులు కాపాడుకోగలిగితే గేమ్లో తేడా తీసుకురాగలం. ఈ విషయంలో మేము మరింత ఏకాగ్రతతో ఉండాలి. తప్పులు సరిచేసుకుని మా బ్యాటింగ్ యూనిట్ ధైర్యంగా ఆడాలి. పాజిటివ్ మైండ్ సెట్ అవసరం. మిడిల్ ఆర్డర్లో మాకు నాణ్యమైన బ్యాటర్లు ఉన్నారు, కానీ వారు సరిగ్గా ఆడలేకపోతున్నారు. వారికి మేము ప్రస్తుతం మద్దతు ఇవ్వడం తప్ప చేసేదేమీ లేదు. ఆఖర్లో రఘువంశీ మంచి ప్రదర్శన చేశాడు అంటూ చెప్పుకొచ్చాడు.